నమస్తే, నీ పేరన్నా?
మొహమ్మద్ గయాజుద్దీన్ అండి, మైనార్టీ నాయకుడు అండి, కోవూరు నియోజకవర్గం అండి.
ఓకే, ఈసారి ఎంపీ ఎలక్షన్ జరుగుతున్నాయి, ఎంపీని ఎవరిని ఎంచుకోవాలనుకుంటున్నాను నెల్లూరులో?
విజయసారథి రెడ్డి అండి. ఎందువల్లంటే ప్రతి కార్యక్రమానికి చేసే విధానం ఆయన దగ్గర ఉంది. ఆల్రెడీ పార్టీలో వర్క్ చేశాడు, శాసన పార్లమెంటు సభ్యుగా ఒకసారి చేశాడు. ఆయన ఎందువల్ల ప్రత్యేకంగా నెల్లూరు జిల్లాకి డెవలప్మెంట్ చేయాలని విజయసారథి రెడ్డికి జగన్మోహన్ రెడ్డి ప్రత్యేకంగా ఎంపీగా వేశారండి.
అంటే ఆయన ఏం చేయలేరు అని చెప్పి టీడీపీ వాళ్ళు చెప్తున్నారు, దానికి ఏమంటారు?
అంటే ఏమి చేయలేరు అంటే చెప్పిన వాళ్ళు ఏం చేయలేదండి. ఇప్పుడు దాకా కరోనా వచ్చింది, ఎవరు ఏమి రాలేదు. జనసేన వాడు ఎక్కడున్నాడో తెలియదు, టీడీపీ చంద్రబాబు నాయుడు ఎక్కడున్నాడో తెలియదు. ప్రతి జగన్మోహన్ రెడ్డి ప్రతి ఎమ్మెల్యేకి గడప గడప తిప్పాడు. ప్రతి కరోనాలో 2 సంవత్సరాలు ఇబ్బందికరంగా ఉంటే తిరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వమే అండి. అది ప్రతి ఒక్కరికి జనాలకు తెలుసు, ప్రతి పబ్లిక్ కి తెలుసు, ప్రతి నియోజకవర్గంలో ప్రతి ఎమ్మెల్యేకి తెలుసు, ప్రతి నియోజకవర్గాల ప్రజలకి తెలుసు.
మరి జగన్ ప్రభుత్వంలో అభివృద్ధి జరగలేదు, టీడీపీ ప్రభుత్వంలో అభివృద్ధి జరిగిద్ది అని చెప్తున్నారు టీడీపీ వాళ్ళు.
అభివృద్ధి ఎందుకు జరగట్లేదండి? ప్రతి ఒక్కటి జరుగుతా ఉంది. మీరు చూడండి, ఇప్పుడు మట్టి జల్లడం అనేది ప్రతి ఒక్కరి కామన్. ఎందుకంటే ఒక మంచి పని చేస్తా ఉంటే ప్రజలకి పేదరికం ఉండకూడదు, సంక్షేమ పథకాలన్నీ ప్రతి ఒక్కరికి ఇస్తున్న ఏ ప్రభుత్వం ఇవ్వలేదండి ఇప్పుడు దాకా. గత ప్రభుత్వాలు కాంగ్రెస్ ఉంది, టీడీపీ ఉంది, ప్రతి ప్రభుత్వాలు వచ్చినాయి. కానీ వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇలాంటి సంక్షేమ పథకాలు ప్రతి పేదోడు సంతోషంగా ఉన్నాడు. ప్రతి ఇంటికి వెళ్ళండి, మేము గడప గడప ప్రతి ప్రోగ్రాంకి వెళ్తున్నాం, ఎమ్మెల్యే ద్వారా కానీ ప్రతి ఒక్క నాయకులతో వెళ్తున్నాం. చిరునవ్వుతో పలకరిస్తున్నారు. కానీ మేము వేసేది ఫ్యాన్కే వేస్తాము, ఇంక ఎవరికి ఏమో అని చెప్పి క్లారిటీగా చెప్తున్నారు ఓటర్స్ అందరూ.
ఈసారి మరి మీ నెల్లూరు జిల్లాలో ఏజెండా ఎగిరిద్ది అంటారు?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్పబడలేదండి. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా 100% ఎగరేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండే. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ రెండోసారి ముఖ్యమంత్రి ఖచ్చితంగా అవుతాడండి, ఇది 100% అండి.
Please subscribe Dot News.